సీనియర్ రాజకీయ నాయకులు, మాజీ ఎమ్మెల్యే, టీటీడీ పూర్వపు చైర్మన్, విద్యావేత్త డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి నేటి రాజకీయ నాయకులకు ఆదర్శమని ఎన్డీఏ కూటమి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు అన్నారు. Tirupati మాజీ ఎమ్మెల్యే, టీటీడీ పూర్వపు చైర్మన్, విద్యావేత్త, కృష్ణతేజ విద్యా సంస్థల అధినేత డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి జన్మదినం సందర్భంగా బీజేపీ, టీడీపీ బలపరుస్తున్న జనసేన పార్టీ ఉమ్మడి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మరియు జనసేన పార్టీ Tirupati నియోజకవర్గ ఇన్ఛార్జ్ పసుపులేటి హరిప్రసాద్ డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి స్వగృహానికి విచ్చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి నేటి రాజకీయ నాయకులకు స్ఫూర్తి అని, వారి జన్మదినం సందర్భంగా కలుసుకుని ఆశీర్వాదాలు పొందడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
పెద్దలు గౌరవనీయులు చదలవాడ కృష్ణమూర్తి గారు పుట్టినరోజు సందర్భంగా ఆయనకు పుష్పబొకేలు ఇచ్చి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు ఉండాలని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ చదలవాడ కృష్ణమూర్తి గారు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మరొక్కసారి ఆయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అదేవిధంగా చదలవాడ కృష్ణమూర్తి గారి ఆశీస్సులు కూడా ఈరోజు తీసుకోవడం జరిగింది. Tirupati పట్టణ పుణ్యక్షేత్రంలో Tirupati ఎమ్మెల్యే ఉమ్మడి కూటమి అభ్యర్థిగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. ఈ సందర్భంగా ఆయన కూడా కోరుకున్నాను, ఆయన ఆశీర్వాదాలు కూడా ఉంటాయని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా Tirupati పుణ్యక్షేత్రంలో మంచివారికి ఇక్కడ చోటిస్తారు. ఆయన ఎమ్మెల్యేగా, తిరుమల Tirupati దేవస్థాన చైర్మన్గా మొదటి నుంచి ఒక సర్పంచ్గా నుంచి రాజకీయ అనుభవం నుంచి వచ్చాడు. ఆయన సేవలు Tirupati లో చెనలేని సేవలు Tirupati ప్రజలు కూడా చేశారు. వారందరూ కూడా ఈరోజు ఒక మంచి మనిషిని శ్రీనివాసులు గారిని రాబోయే ఎన్నికల్లో జనసేన అభ్యర్థిగా గాజు గ్లాసు పైన పోటీ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా గాజు గ్లాసుకు పై ఓటు వేసి గెలిపించాలని చేతులెత్తి నమస్కరిస్తున్నాను.